Hi friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక కావ్య అప్పు పంపించిన వీడియోని డౌన్లోడ్ చేసుకోవటం కోసం తెగ కష్టాలు పడిపోతూ ఉంటుంది. త్వరగా డౌన్లోడ్ అవ్వు అని చెప్పేసేసి అలానే చూస్తూ ఉంటుంది. మరోపక్క రాత్రి గార్డెన్లో రాజ్ ఒంటరిగా ఆలోచిస్తూ ఉండగా వాళ్ళ నాన్న సుభాష్ వచ్చి, ఒరే రాజ్, ఇంకా ఎందుకురా నా మూలాన నువ్వు బాధలు పడుతున్నావు, నా మూలాన ఇంటిలో నుంచి వెళ్ళిపోవటం ఏంట్రా, ఈ రోజే నిజం చెప్పేద్దాం అని అనగానే, డాడ్ వద్దు డాడ్ అని చెప్పేసి రాజ్ అలానే సుభాష్ మాట్లాడుకుంటూ ఉంటారు. మరోపక్క కావ్యకి వీడియో ఓపెన్ అవటంతో తన మావయ్య తప్పు చేశాడు, తన తన భర్త ఏ తప్పు చేయలేదన్న నిజమైతే తెలుసుకొని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. పెళ్లి రోజు ఆనందంతో కళావతికి I love you చెప్పి యానివర్సరీ విషెస్ చెప్పి బొకే ఇద్దామనుకుంటూ వస్తున్న రాజ్కు ఆఫీస్లో వాళ్ళ నాన్న ఫ్యాన్కి ఉరేసుకోవటం కనిపించడంతో ఒక్కసారిగా రాజ్ వెళ్ళి, డాడ్ ఏం చేస్తున్నావు నీకు అర్థమవుతుందా, అయినా నువ్వేంటి డాడ్ నన్ను అమ్మను బాధ పెట్టడం కోసం ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నావు, అసలు ఏమైంది డాడ్ అని అనగానే, ఎప్పుడో ఏదో ఎక్కడికో మీటింగ్ కోసం వెళ్ళినప్పుడు తన పిఏ ఒక మాయ అనే అమ్మాయితో ఇక తెలియకోకుండానే ఇక సంబంధం అయితే ఏర్పడిపోయింది. ఆ తప్పు జరిగిపోయిన తర్వాత ఎవరికీ చెప్పొద్దు, ఈ తప్పు మళ్ళీ చేయొద్దు అని ఒకరికి ఒకరం అనుకున్నాం. కానీ ఈ మధ్యనే తెలిసింది తను తల్లి అయింది అని, బిడ్డ పుట్టాడు అని చెప్పేసి, ఆ బిడ్డకు కన్న తండ్రి నేనే అని వచ్చి చెప్పేదాకా నేను కూడా తెలుసుకోలేకపోయాను అని చెప్పేసేసి ఆ రోజు ఇక ఆ బిడ్డ తండ్రి ఆ బిడ్డను ఇంటికి తీసుకుని వెళ్ళకపోతే ఇంటికి వచ్చి పరువు నష్టం చేస్తానని చెప్పేసి మాయ తనకు చెప్పటంతో ఇక వెంటనే తను సూసైడ్ చేసుకోవాలి, ఊరేసుకోవాలనుకుంటాడు సుభాష్. అయితే మన రాజు వచ్చేసేసి, డాడ్ మీ వ్యక్తిత్వానికి ఎటువంటి మచ్చ రాకూడదు, మన దుగ్గిరాల వారి ఇంటి కుటుంబం మీద ఏ మాహెచ్చలు పడకూడదు, ఈ నింద నేను వేసుకుంటాను అని చెప్పి రాజైతే తన కొడుకులాగా ఆ క్షణం ఇంటికి తీసుకుని వచ్చిందంతా కూడా అటు కావ్య వీడియో ద్వారా క్లారిటీగా చూసేస్తుంది. ఇటు సుభాష్ అలానే రాజ్ ఇద్దరు కూడా క్లారిటీగా ఒకరికొకరు మాట్లాడుకుంటూ ఉంటారు. డాడ్ ఇప్పుడు తప్పు నేను చేశాను కాబట్టే అమ్మ కోపంతో నా మీద రగిలిపోతూ అరుస్తుంది. అదే తప్పు మీరు చేశారని అమ్మకు నిజం తెలిసిపోతే అమ్మ గుండె ఆగిపోతుంది, తాతయ్య ప్రాణాలతోనే ఉండరు. కాబట్టి డాడ్ నేను నిజమైతే బయట పెట్టలేను, కావాల్సి వస్తే రెండు రోజులు అయిపోయిన తర్వాత నా గడువు పూర్తయిపోతుంది, ఆ తర్వాత నేను వచ్చేసేసి ఆనందంగా అయితే ఇంటి నుంచి వెళ్ళిపోతాను. కొంతమందికి తల్లి యొక్క రుణం తీర్చుకునే అవకాశం జన్మలో రాదు అని అంటారు, నాకు వచ్చింది అనుకుంటాను అని చెప్పేసి రాజ్ ఎమోషనల్ అయిపోతూ ఉంటాడు. ఇక వాళ్ళ డాడీ అయితే, ఒరేయ్ నీకు ఒక మాట చెప్పమంటావా, జీవితంలో జీవితంలో నన్ను క్షమించొద్దురా, ఎందుకంటే నా కొడుకు మంచి వ్యక్తిత్వం కలవాడు, వాడి జీవితం బాగుండాలనుకుంటాను, నా కారణంతో నీ జీవితం స్పాయిల్ చేసుకుంటున్నావు నాన్న రాజ్ అని చెప్పేసి సుభాష్ కన్నీళ్లు పెట్టుకుంటూ అక్కడి నుంచి లోపలకైతే వెళ్ళిపోతాడు. ఇక రాజ్ కూడా వెళ్ళిపోవటంతో అప్పుడు కళావతి అనుకుంటుంది, ఇంతకాలం నా భర్త ఏ తప్పు చేయలేదని నిరూపిద్దామనుకున్నాను, కానీ ఇప్పుడు ఇంటి పెద్ద ఆయనే తప్పు చేశాడని తెలిస్తే ఈ కుటుంబం పరువు ప్రతిష్టలకి ఏం కావాలి కృష్ణయ్య? కాబట్టి ఈ నిజం ఇప్పుడు నాకు తెలిసిన తర్వాత అందరి ముందు బయట పెట్టాలి అనుకున్నాను ఒకప్పుడు. ఇప్పుడు నేను కూడా నా భర్తలాగా మౌనంగా ఉండిపోవటం తప్ప ఏమీ చెయ్యలేను అని చెప్పేసి కావ్య అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే ఇంట్లో కళావతి అందరికీ కాఫీలు అవి ఇస్తూ ఉంటుంది. అంతేకాకుండా టిఫిన్లు అవి బ్రేక్ఫాస్ట్ అవి రెడీ చేస్తూ ఉంటుంది. అయితే ఈ లోపల బాబు ఒకటే ఏడుస్తూ ఉంటాడు. ఒకటే ఏడవటంతో రాజ్ బాబును పాల కోసం కిందకైతే వస్తాడు. ఇక బాబు పాల కోసం వస్తూ ఉన్నప్పుడు ఇక వెంటనే అంటూ ఉంటుంది అపర్ణాదేవి, ఈ ఏడుపు కన్నీళ్లు నా ఇంట్లో వినిపించడానికి వీల్లేదు. రేపు ఒక్కరోజు మాత్రమే నీకు అవకాశం ఉంది. ఆ బాబును కన్న తల్లి దగ్గరికి వెళ్ళి వదిలేసి వస్తావో, లేకపోతే ఏకంగా నీ అంతట నువ్వు బాబును తీసుకొని ఇంటి నుంచి వెళ్ళిపోతావో నిర్ణయం నీకే వదిలేస్తున్నాను. మరోసారి గుర్తు చేస్తున్నాను. ఇక నా మనవడు నా కొడుకు ఈ ఇంట్లో మంచోడు అని ఎవరైనా అడ్డుపడ్డానికి చూస్తే చెప్పాను కదా నా శవాన్ని చూస్తారని అని అపర్ణాదేవి మరోసారి ఈ విషయాన్ని ఇంట్లో వాళ్ళందరికీ గుర్తు చేస్తూ ఉంటుంది. అయితే ఇక వెంటనే రుద్రాణి, కావ్య వెనక ఆస్తిని చూసి నేను నా భర్తకు సపోర్ట్ చేయటం లేదు అని అంటున్నావు, మరి ఇప్పుడేమంటావో అని చెప్పేసేసి రుద్రాణి అయితే పుల్లలు వేస్తూ ఉంటుంది. అప్పుడు కావ్య అంటూ ఉంటుంది, చూడండి మీరెవరు ఎన్ని అనుకున్నా నేను నా భర్త వెనకాతలే ఉంటాను. నా భర్త ఎక్కడుంటే నేను కూడా అక్కడే ఆయన పాదాల దగ్గరే ఉంటాను. మీరు నా గురించి ఎన్నైనా అనుకోండి, నా వ్యక్తిత్వం మీద నిందలు వేసి మచ్చలు వేయండి, నాకేమీ పర్వాలేదు. నా భర్త ఎక్కడ ఉంటే అక్కడే ఉంటాను. ఆ రోజు అరణ్యవాసాలకు సీతమ్మదేవి శ్రీరామచంద్రుడు వెళ్ళలేదా అని చెప్పేసి అనగానే అప్పుడు రుద్రాణి అంటుంది, ఓ కావ్య కావ్య కావ్య, నువ్వు సీతాదేవితో పోల్చుకుంటున్నావు, కానీ రాజుని రాముడితో పోల్చుతుంటుంటేనే నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది అని అనగానే, చూడండి మీలాంటి వాళ్ళు ఎన్నన్నా కూడా నాకు ఏమీ పర్వాలేదు. నా భర్త గురించి నాకు తెలుసు. భార్యాభర్తల మధ్య అనుబంధం ఉండాలి కానీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ ఎవరు ఏమనుకుంటున్నారా అన్నది నాకు అనవసరం అని చెప్పేసేసి, ఏవండి బాబు పైన వేడుస్తున్నాడు, పదండి పాలు పెట్టాలి అని చెప్పేసి కావ్య అయితే బాబుని పాలు పట్టాలని లోపలికైతే వెళ్ళిపోతుంది. ఇక వెంటనే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా అసలు ఏంటి కావ్య అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటారు. బాబుకు పాలు పట్టడంతో బాబు హ్యాపీగా నిద్రపోతూ ఉంటాడు. ఇక రాజ్ కావ్య కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది, తన భర్త ఏ తప్పు చేయకపోయినా తన తండ్రి మూలన నిందలు పడుతున్నాడు అని చెప్పి. ఈ లోపల రాజ్ కళావతి పక్కకైతే వచ్చి కూర్చుంటాడు. వచ్చి కూర్చొని అలసిపోయి వేసారిపోయాను కళావతి అని చెప్పేసేసి అమాంతం కళావతి భుజం మీద పడిపోయి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. ఏవండి అని అనగానే, కళావతి మొట్టమొదటి పెళ్లి రోజు ఆనందంగా జరుపుకోవాలి అనుకున్నాను. నువ్వు కూడా అలానే ఎక్స్పెక్ట్ చేసావు. కానీ నేను బాబుని ఇంటికి తీసుకొని వచ్చాను. ఈ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా నన్ను అపార్థం చేసుకున్నారు, కోపం చూపించారో నాకైతే తెలీదు. కానీ నువ్వు మాత్రం నన్ను ఏ రోజు కూడా తప్పుగా చూడటం లేదు. ఇప్పటికి కూడా నువ్వు తప్పుగా చూడలేదు. కళావతి, ఒకటి మాత్రం చెప్పగలను, నిన్ను పెళ్లి చేసుకున్నప్పుడు అసలు ఇటువంటి అమ్మాయిని ఎందుకు పెళ్లి చేసుకున్నానా, నా జీవితం నాశనం అయిపోయింది అని ఎన్నోసార్లు బాధపడ్డాను. దేవుడు బహుశా భార్య అనే పదానికి గొప్ప అర్థం, భార్య అనే పదానికి నిర్వచనం నీ భార్య అని నిరూపించడానికి నిన్ను నాకు భార్యగా అప్పచెప్పినట్టు ఉన్నాడు. కానీ ఏం చేస్తానో, ఇప్పుడు భార్య మంచితనాన్ని, భార్య అంటే ఎలా ఉంటుందో, భార్య గొప్పతనం ఏంటో తెలుసుకున్నాను. తెలుసుకున్న తర్వాత నా భార్యను నేను అపురూపంగా చూసుకోవాలి అనుకుంటున్నాను. కానీ ఏం చేద్దాం, రేపటి నుంచి మనం ఈ ఇంటిలో ఉండం. ఇక నేను నిన్ను ఎలా చూసుకుంటాను కళావతి? నీ మీద ప్రేమ లేనప్పుడేమో నువ్వు ఈ ఇంట్లో సంతోషంగా ఉండాలి అనుకున్నావు. ఇప్పుడు నువ్వు వంట ఏంటో తెలిసిన తర్వాత నేను నిన్ను రోడ్డు మీదకి తీసుకుని వచ్చేస్తున్నాను అని అనగానే, ఏవండి, భార్యకు బంగ్లాలో ఉన్నామా లేకపోతే చిన్న పెంకుటింట్లో ఉన్నామా అన్నది కాదండి, వాళ్ళ మధ్య ఉన్న ప్రేమ అనుబంధం మాత్రమే ముఖ్యమండి అని చెప్పేసి కళావతి అయితే అంటూ ఉంటుంది. రాజ్ కళావతి భుజం మీద పడుకుంటూ అలానే బాధపడుతూ ఉంటాడు. అప్పుడు రాజ్ అంటూ ఉంటాడు, కళావతి, నేను రేపటి నుంచి మనం ఈ ఇంటి నుంచి వెళ్ళిపోతున్నాం. కానీ నాకెందుకో అనిపిస్తుంది ఏ రోజు నీతో సంతోషంగా గడపలేదు నేను. నన్ను ఇక్కడి నుంచి దూరంగా తీసుకెళ్ళిపో కళావతి, కాసేపు పీస్ఫుల్ మైండ్గా ఉండాలనిపిస్తుంది. నాకు నువ్వు, నీకు నేను తప్ప మరెవ్వరు వద్దు అనిపిస్తుంది. మనం కాసేపు ప్రశాంతంగా ఎక్కడికైనా బయటికి దూరంగా వెళ్ళిపోదాం కళావతి అని అనగానే సరేనండి అని చెప్పేసి కావ్య అయితే అంటుంది. ఇక కావ్యరాజ్ ఇద్దరు కూడా బయటకైతే వెళ్తారు. ఇక మంచి గార్డెన్ వాతావరణం. ఇక అక్కడ కూర్చొని రాజ్ బాధపడుతూ ఉంటాడు. ఇక కళావతి కూడా తన తండ్రి తప్పు చేసిన తప్పు నా తండ్రి తప్పు చేశాడు అని ఏ కొడుకు ఒక భార్యతో చెప్పలేడు. మీరు ఎంత మానసిక క్షోభ పడుతున్నారో నాకు బాగా అర్థమవుతుందండి, అర్థమవుతుంది అని చెప్పేసేసి వీళ్ళిద్దరూ అనుకుంటూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండంగా రాజ్ బయటకు వస్తాడు కదా. బయటకు వచ్చిన తర్వాత వాళ్ళిద్దరూ కాసేపు మాట్లాడుకుంటూ ఉంటారు. అలా కాసేపు ఇద్దరు మాట్లాడుకుంటూ ఉండంగా ఇక రాజ్కి ఏ అమ్మాయి అయితే బాబునిచ్చిందో మాయ, మాయ అయితే ఎదురు పడుతుంది. రాజ్ స్టన్ అయిపోతాడు. ఇదేంటిది, మాయ ఇక్కడుంది అని చెప్పేసి రాజ్ అనుకుంటూ ఉంటాడు. అయితే మాయ పక్కన మరో అబ్బాయి అయితే కనిపిస్తాడు. రాజ్ అలానే తదేకంగా చూస్తూ ఉంటాడు. ఇక వాళ్ళిద్దరూ ఒకరికొకరు ఐఫైల్ ఇచ్చుకుంటూ ఎంతో సంతోషంగా ఎంతో నవ్వుతూ మాట్లాడుకుంటూ ఉండటంతో రాజ్ అలానే చూస్తూ ఉంటాడు. ఇక వెంటనే కళావతి వచ్చేసేసి, ఏవండి ఏమైందండి అని అనగానే, చెప్తాను కళావతి, సైలెంట్గా ఉండు అప్పటిదాకా అని చెప్పేసేసి కళావతిని కళావతిని పట్టుకొని రాజ్ అయితే వాళ్ళని ఫాలో అవుతూ వెళ్తాడు. ఇక వాళ్ళు అప్పటిదాకా అక్కడ ఎంజాయ్ చేస్తూ ఒక్కసారిగా తిన్నగా ఇంటికైతే వెళ్ళిపోతారు. ఇక వెంటనే ఏవండి ఏం చేస్తున్నారు, తను ఎవరు, మాయ అంటే తనేనా అని అనగానే ఒక్కసారిగా రాజ్, ఏంటి మాయ అంటున్నావు, నీకు తెలుసా కళావతి అని అనగానే, తెలుసండి, మీరు ఆఫీస్లో ఇక ఫుటేజ్ని డిలీట్ చేశారు కదా, నాకు కూడా నిన్న రాత్రే తెలిసిందండి అని చెప్పేసి అనగానే ఇక రాజు అయితే ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. ముందు మనం ఆలోచించింది చాలు, తనని ఎందుకు ఫాలో అవుతున్నారో పదండి, మనం వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో విందాం అని చెప్పేసేసి ఇక వాళ్ళిద్దరూ లోపలికైతే ఇంటి దగ్గరికైతే వెళ్తారు. ఇంటి దగ్గరికి వెళ్ళంగానే మాయ అంటూ ఉంటుంది, డార్లింగ్ మన లైఫ్ ఇలా సెటిల్ అయిపోతుందని ఎప్పుడూ అనుకోలేదు అని అనగానే, అవును నేను ఎప్పుడు అనుకోలేదు అని అనగానే, ఎప్పుడో నాకు ఒక సంవత్సరం క్రితం ఒక చిన్న ఐడియా వచ్చింది. సుభాష్ సార్తో బయటకు వెళ్ళినప్పుడు డబ్బు కోసం పడుంటుందిలే అని చెప్పేసేసి ఆయన ఏ తప్పు చేయకపోయినా ఆయన తప్పు చేసినట్టుగా ఆయనకు ఒక కూల్ డ్రింక్లో ఒక ట్యాబ్లెట్ కలిపేశాను. ఆయన మత్తుతో పడుకున్నాడు. పడుకున్న వ్యక్తితోటి ఇక నేను కావాలని చెప్పేసి మిస్బిహేవియర్ చేసినట్టుగా కొన్ని కొన్ని ఫొటోసు పిక్స్ని అయితే తీసేసుకున్నాను. ఆ ఫొటోసు పిక్స్ ఇంత బాగా ఉపయోగపడతాయని అనుకోలేదు. నేను అప్పుడు నాకు అవసరమైన డబ్బే వచ్చేస్తుందిలే, ఇక అంతా బాగానే ఉంటుంది అనుకున్నాను. కానీ ఏం చేస్తాం, మనం హ్యాపీగా లవ్ చేసి పెళ్లి చేసేసుకున్నాం. మనకు పన్నంటి బాబు కూడా పుట్టాడు. కానీ మన లైఫ్ ఫుల్గా సెటిల్ అవ్వాలి అంటే పాత జ్ఞాపకాల్లో తవ్విన ఫోటోలు మళ్ళీ నా ముందు పడ్డేటట్టు నువ్వే చేసావు. ఈ మంచి ఐడియా నువ్వే ఇచ్చావు. ఇక నా కొడుకు దుగ్గిరాల ఇంట్లో పెరుగుతున్నాడు. అంతేకాకుండా ఇక మనం హ్యాపీగా ఉండగలుగుతున్నాం. ఎప్పుడు అవసరమైనంత డబ్బు అప్పుడు ఆ సుభాష్ నాకు ఇస్తూనే ఉన్నాడు. పాపం తప్పు చెయ్యకపోయినా చేసినట్టు నటించి చేసినట్టు ఫోటోలు సృష్టించి మన కొడుకుని వాళ్ళ కొడుకుగా పంపించడంతో ఇక ఆయన ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు. డబ్బు పంపిస్తున్నాడు, మన కొడుకు కూడా ఆ ఇంట్లోనే ఉంటున్నాడు అని చెప్పేసేసి వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. అవును, ఇలాంటి వాళ్ళను మనం టార్గెట్ చేస్తేనే మన లైఫ్ సెటిల్ అయిపోతుంది, మనం కరెక్ట్ వాళ్ళని టార్గెట్ చేశాం అని చెప్పేసేసి మాయ తన భర్త ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే ఒక్కసారిగా కావ్య వచ్చేసేసి వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటుందంతా కూడా రికార్డ్ అయితే చేసేస్తుంది. ఇక వెంటనే రికార్డ్ చేయటంతో రాజ్ వచ్చేసేసి కదలటంతో ఆ పక్కనే ఉన్న ఒక చిన్న గ్లాస్ లాంటిది కింద అయితే పడిపోతుంది. మాయ ఎవరు అని చెప్పేసి అనగానే, నీ పేరు మాయ, నీ పేరుగా తగ్గట్టు ఎంతమందిని ఇలా మాయ చేస్తున్నావు అని చెప్పేసి కావ్య అయితే అడుగుతుంది. ఇక వెంటనే రాజ్ నువ్వా, ఎప్పుడొచ్చావు అని అనగానే, చూడు నువ్వు నా మావయ్య గారిని ఎలా మస్కి కొట్టించావో ఎలా మోసం చేశావో చెప్తున్నప్పుడే వచ్చాము అని చెప్పేసి, చూడు బాబును తీసుకొని వచ్చి నువ్వు మర్యాదగా ఇంటికి తీసుకొని వెళ్ళిపోయావో వెళ్ళావు, లేదంటే ఈ సీసీ ఫుటేజ్ మొత్తాన్ని కూడా పోలీసులకు అప్పచెప్తాను. మా ఇంటి మీద నువ్వు కావాలని కన్నేసి కుటుంబాన్ని గౌరవాన్ని తగ్గించేటట్టు చేసి స్వరూపం కోసం చివరాఖరికి నీ కొడుకును కూడా పణంగా పెట్టావన్న విషయాన్ని పోలీసులకు అప్పచెప్తాను. చివరాఖరికి నీ కొడుకు దుగ్గిరాల ఇంట్లో పెరగడు, అనాథాశ్రమంలో పెరుగుతాడు. నువ్వు జైల్లో చిప్పకూడు తింటూ ఉంటావు. కాబట్టి నువ్వు తిన్నగా ఇంటికి వచ్చి ఆ బాబు నా బాబే అని చెప్పేసేసి నువ్వు నిరూపించాలి. డిఎన్ఏ సర్టిఫికేట్స్తో సహా మీరిద్దరూ ఇంటికి వచ్చి ఏదో కావాలని గొప్పింటి వాళ్ళని టార్గెట్ చేస్తే డబ్బొస్తాయని ఈ రకంగా రాజుగారికి మేము ఏదో అబద్ధాలు చెప్పి మోసం చేసి దొంగ సాక్ష్యాలు చూపించడంతో బాబుని తీసుకొని వచ్చామని చెప్పి నీ కొడుకును నువ్వు తీసుకొని వెళ్ళిపోతే పర్వాలేదు, కానీ ఇప్పటిదాకా లైఫ్ సెటిల్ అనుకున్నావు కదా, ఇప్పుడు నీ లైఫ్ పూర్తిగా ఎక్కడ సెటిల్ అవుతుంది అనుకుంటున్నావు? జైల్లో సెటిల్ అవుతుంది. నీ కొడుకు ఇక అనాథాశ్రమంలో పెరుగుతాడు. నువ్వు జైల్లో ఉండి నీ కొడుకు ఒక అనాథ అవటం కావాలా, లేకపోతే నిజం చెప్పి నీ కొడుకుని తీసుకొని వచ్చి నీ కొడుకుతో జీవితాంతం ఉన్న దీంట్లోనే సంతోషంగా బతకటం కావాలో నువ్వే తేల్చుకో, పదండి వెళ్దాం అని చెప్పేసి అనగానే ఒక్క నిమిషం ఆగండి అని అనగానే రాజ్ సారీ రాజ్ సారీ, నేను చేసింది తప్పే తప్పే నేను చేసింది, ఇప్పుడే వచ్చి నా కొడుకుని తీసుకొని వచ్చేస్తాను, నా కొడుకు అనాథ కాకూడదు అని చెప్పేసేసి అనగానే అలా వచ్చి నా మావయ్య గారు తప్పు చేశారన్నది కాదు, ఇంటి గౌరవాన్ని తగ్గించేటట్టు దొంగ సాక్ష్యాన్ని చూపించారని మాత్రమే చెప్పు అని చెప్పేసి చెప్పంగానే సరే అని చెప్పేసేసి తను తన భర్త తిన్నగా ఇంటికైతే వస్తారు. బాబుని చాలా రోజుల తర్వాత చూడటంతో బాబుని హక్ చేసుకుంటారు. బాబు కూడా అప్పటికే జ్వరం రావటంతో కన్నతల్లి స్పర్శ కావాలని డాక్టర్లు కూడా చెప్తూ ఉంటారు కదా ఈ మధ్యకాలంలో. సో ఇక కన్నతల్లి స్పర్శ కూడా తగలటంతో బాబు హ్యాపీగా నిద్రపోతూ ఉంటాడు. ఇక అప్పుడు వెంటనే అపర్ణాదేవి, ఆగు, ఏంటి బాబుని తీసుకుని వెళ్ళిపోతున్నావు, ఎవరు నువ్వు, నీ కొడుకు నా ఇంట్లో ఎందుకున్నాడు, ఈ నిజాలన్నీ నాకు పూర్తిగా తెలియాలి అని చెప్పేసి అనగానే ఇక అప్పుడు నేను గొప్పింటి వాళ్ళని టార్గెట్ చేస్తే నా లైఫ్ సెటిల్ అయిపోతుందని ప్లాన్ చేశాను, అందుకని చెప్పేసేసి మీ కుటుంబంలో వాళ్ళు తప్పు చేసినట్టుగా దొంగ సాక్ష్యాలు చూపించాను. కుటుంబం అంటే గౌరవము, కుటుంబం అంటే ప్రేమ, కుటుంబం కోసం ఏదైనా చేసే రాజుగారు వితిన్ సెకండ్స్లో నమ్మేస్తారు కాబట్టి నేను ఈ రకంగా రాజుగారిని సాక్ష్యాలు చూపించి నమ్మించాను. ఆయన ఏ తప్పు చేయకపోయినా బాబును తనతో పాటు తెచ్చుకోవడానికి ఒప్పుకున్నాడు అని చెప్పేసేసి తను ఏ ఇక తన కుటుంబం ఏ తప్పు చేయకపోయినా నేనే ఇదంతా కావాలని చేశానని పిల్లాన్ని తీసుకొని అక్కడి నుంచి అయితే అందరికీ క్షమాపణ చెప్పేసి వెళ్ళిపోతుంది. ఇక దుగ్గిరాల వారి కుటుంబం అంతా కూడా కలిసి రాజుని ఎంతో సంతోషంతో నాన్న రాజ్, అసలు సిసలైన వారసుడంటే నువ్వే నమ్ నువ్వేరా అని అంటూ ఉంటే సుభాష్ వచ్చేసేసి తన కోడల్ని దగ్గరికి తీసుకుంటాడు. ఇక కోడలవైనా కూతురువైనా నువ్వేనమ్మా, నేను ఏ తప్పు చే నేను తప్పు చేశానేమో అనుకున్నాను, కానీ నేను ఏ తప్పు చేయలేదని నిరూపించావు అని చెప్పేసేసి అనగానే మావయ్య గారు మీరు స్వతంత్ర ఉద్యమానికి పాల్పడిన వాళ్ళు, మన దుగ్గిరాల వారి కుటుంబం ఎప్పుడూ ఏ తప్పు చేయదు అని చెప్పేసి వాళ్ళ అత్తయ్య గారికి వినపడుకోకుండా కావ్య మాట్లాడుతూ ఉంటుంది. ఈ రకంగా కావ్య వాళ్ళు బయటకు వెళ్ళటంతో మాయ తన భర్తతోటి హ్యాపీగా క్లోజ్గా ఉండటంతో మాయను ఫాలో అవుతూ వెళ్ళి మాయ చేసిన మాయని బయటపెట్టి ఇక మాయకి సుభాష్కి ఎటువంటికి సంబంధం లేదని నిరూపించి బాబును కన్నతల్లి ఒడికి చేర్చేస్తారు రాజ్ అలానే మన కావ్య అయితే. ఈ తర్వాత రాజు వచ్చేసేసి ఇక ఇన్నాళ్ళకి సంతోషంగా ఉంటారు కదా పెళ్ళైన తర్వాత పెళ్ళైన తర్వాత అపర్ణాదేవి కోడలుగా అంగీకరించడం మొదలు పెట్టబోతుంది. మన రాజు అయితే మనసా వాచ కర్మన భార్యని ప్రేమిస్తూ మొదలుపెట్టాడు. కాబట్టి ఇక కళావతిని పట్టుకొని రాజు వచ్చేసేసి హనీమూన్కి అయితే ప్లాన్ చేస్తున్నాడు. మరి హనీమూన్కి వెళ్ళిన తర్వాత కథలో ఎటువంటి ట్విస్టులు రాబోతున్నాయి, కథలో ఎటువంటి మలుపులు తిరగబోతున్నాయి రానున్న ఎపిసోడ్స్లో కూడా తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Okay friends.